హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. And welcome back to our channel Siri Vijayawada. ఈ వీడియో వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. మండే అనుకోకుండా సడన్గా ఒక ప్లేస్కి అయితే బయలుదేరాము. ఈవినింగ్ ఫోర్ అయిపోయిందండి. అంటే మార్నింగ్ అనుకోవాల్సింది, బై మిస్టేక్ మర్చిపోయింది ఏంటో తెలీదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ ఆ రోజు సడన్గా త్రీ థర్టీకి గుర్తొచ్చిందనమాట. సరే వెంటనే వెళ్ళిపోదాం అని చెప్పేసి మేము స్టార్ట్ అయిపోయాము. ఆ రోజు మార్నింగే ఫుల్ వర్షము కాకినాడలో, ఆఫ్టర్నూన్ నుంచి తగ్గిందనమాట. సో ఫోర్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంతకీ ఎక్కడికంటే ద్వారపూడి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా వెళ్దామని చెప్పేసి, ఎందుకంటే కాకినాడ నుంచి విజయవాడకి వెళ్ళేటప్పుడు ట్రైన్లో చూస్తూ ఉంటానన్నమాట adiyogi statue అనేది. నాకు అది చూడగానే చాలా బాగా అనిపిస్తుంది. సో ఎప్పుడైనా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి చాలాసార్లు అయితే అనుకున్నాను. ఫైనల్లీ ఈ రోజైతే వెళ్ళగలిగాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు ఎంత బాగా నచ్చిందో. దారి పొడుగునా కూడా మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయండి. చాలా మంచివి, అసలు చూడలేదు అటు సైడ్ టెంపుల్స్ అన్నీ కూడా. బిక్కవోలు, అనపర్తి ఇవన్నీ కూడా మంచి మంచి ప్లేసెస్ చాలా బాగున్నాయి. స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. అర్ధనారీశ్వరులు అయితే స్టాట్యూ కనిపించింది. దాని కింద అయితే వినాయకుడు అయితే ఉన్నాడు. చాలా బాగుంది ఎంట్రన్స్. చూస్తున్నారు కదా, బోత్ సైడ్స్ కూడా అయ్యప్ప స్వాములు అయితే ఉండి నమస్కారం చేస్తూ ఉన్నారు. ఇదైతే అసలు కార్తీక మాసంలో అస్సలు ఖాళీ ఉండదంట. ఇప్పుడైతే కొంచెం ఖాళీగానే ఉంది. చాలా బాగా అనిపించింది. అందులోనే మేము కొంచెం ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి ఇంకా ఖాళీగా ఉంది. ఆ మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం మార్నింగే వెళ్ళిపోండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది అనమాట అదంతా ప్లేస్ చూడడానికి. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ పెద్ద వినాయకుడు అయితే ఉన్నాడు. ఇటు సైడ్ అటు సైడ్ వినాయకుడు అండ్ మణికంఠుడు ఉన్నాడు అనమాట అయ్యప్ప స్వామి. ఎంత బాగుందో అసలు. అయ్యప్ప స్వామి కూర్చొని ఉంటే స్వామి కింద సాష్టాంగ నమస్కారం చేస్తూ అయితే ఒక స్టాట్యూ ఉంది. చాలా బాగుంది. అన్ని దేవుళ్ళు ఇక్కడే ఉన్నారనమాట. హ్యాపీగా దర్శనం అయితే చేసుకోవచ్చు. అటు వినాయకుడు, ఇటు మణికంఠ స్వామి ఉన్నారు కదా. మధ్యలో అయితే ఆ సింహద్వారం ఉంది. కనకదుర్గాదేవి అమ్మవారు అయితే ఉన్నారనమాట లోపల. చూస్తున్నారు కదా, చాలా స్పేసియస్ గా ఉందండి టెంపుల్ అయితే మాత్రం చాలా పెద్దది. ఇంకా అటుపక్క అయితే కనుక కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇంకా ఇంకా చాలా డెవలప్ చేస్తున్నారు. వచ్చేదంతా కార్తీక మాసం కదా, అస్సలు అయితే అసలు ఖాళీ ఉండదు. స్వామిలు అందరూ కూడా ఇక్కడికే వస్తూ ఉంటారంట. చాలా బాగుంది, ఇలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. కాకపోతే చాలా టైం అయిపోయింది. మేము వచ్చేసరికి సిక్స్ అయిపోయింది అనమాట. ఈజీగా వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టేసింది మాకు జర్నీ.
లోపల కనకదుర్గాదేవి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు అయితే వచ్చాము. ఇక్కడైతే నందీశ్వరుడు అయితే ఉన్నాడు. అన్ని పెద్ద పెద్ద విగ్రహాలు అవి ఎంత బాగుందండి చూడడానికి అయితే. అందరు దేవుళ్ళు ఉన్నారు, చాలా బాగున్నాయి అసలు. ఒక పక్క టైం అయిపోతుందన్న టెన్షన్, ఒక పక్క ఏమో ఇవన్నీ చాలా బాగున్నాయి చూడాలి అన్న టెన్షన్. ఇవన్నిటి మధ్యలో అయితే మేము చూస్తున్నాం. ఫస్ట్ టైం అండి నేను కాళికామాత విగ్రహం అయితే చూడడం అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. వీడియోస్ తీయకూడదని చెప్పేసి ఆపేస్తున్నారు. ఇక్కడైతే అమ్మవారి ముందు ఇలా కూర్చోబెట్టి ఆశీర్వదించి అమ్మవారి కుంకుమ అయితే ఇస్తున్నారనమాట. ఆ తర్వాత అంకాలమ్మ అమ్మవారు అని చెప్పేసి ఉన్నారు, పడుకొని ఉన్నారు అమ్మవారు. ఈ అమ్మవారి ఎదురుగా మనం ఉప్పు ఆ అమ్మవారి ఎదురుగా వేస్తే కనుక మనకు ఏమన్నా కష్టాలుండి ఉంటే కనుక అవైతే పోతాయి, మనం కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయని చెప్పారు. సో అక్కడే ఉప్పు అమ్ముతున్నారు అనమాట, టెన్ రూపీస్ ప్యాకెట్. అక్కడే తీసుకొని అమ్మవారి ఎదురుగా అయితే వేసుకొని దండం అయితే పెట్టుకున్నాము. ఆ తర్వాత పక్కనే నాగదేవత అమ్మవారు అయితే ఉన్నారు. ఇది కూడా ఫస్ట్ టైం అండి, ఎంత పెద్ద సైజులో నేను చూడడం అయితే ఫస్ట్ టైము. చక్కగా ఆ పాము పడగలో అమ్మవారు అయితే ఉన్నారనమాట. చక్కగా వాళ్ళే ఇస్తున్నారండి దీపం వెలిగించమని. అంటే మనం పే చేయాలి అమౌంట్, మరీ ఎక్కువేం కాదండి, టెన్ రూపీస్ అలా అంతే. చాలా బాగుంది. ప్రతి దేవుని దగ్గర మనమే స్వయంగా దీపం వెలిగించుకొని చక్కగా దండం అయితే పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంది. ప్రతి చోట కూడా ఈ లోపల కూడా మొత్తం అన్నీ ఉన్నాయి, అందరు దేవుళ్ళు ఉన్నారు. శివ పార్వతులు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి మొత్తం అందరూ ఉన్నారన్నమాట. All gods in one frame అన్నట్టు చాలా బాగుంది. చాలా స్పేసియస్ గా ఉంది, చాలా పెద్దది కూడా. చెప్తున్నాను కదా, టైం అయితే అస్సలు సరిపోలేదు మాకు. ఎందుకంటే చిన్నపిల్లలతో వచ్చాం కదా, మరీ చీకట్లో వెళ్తే కొంచెం ఇబ్బంది కదా. అందులోనూ ఆ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. కాకినాడ నుంచి ద్వారపూడి వచ్చే రోడ్డు అయితే అస్సలు అంటే అస్సలు బాగాలేదు, చాలా డేంజర్ అన్నమాట. సో ఆ తర్వాత అయితే శివుడిని అయితే దర్శించుకున్నాము. శివుడిది అయితే కింద నుంచి పై వరకు చాలా పెద్దదైతే ఉందన్నమాట. శివయ్యని చూస్తూ చక్కగా అలా చూసుకుంటూ మెట్లు ఎక్కుతూ వెళ్ళిపోయాము. చూసి కొద్దీ ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, శివయ్యకి ఎదురుగా పెద్ద నందీశ్వరుడు అయితే ఉన్నాడు. చూడాల్సిన ప్లేస్ అండి, అందరూ చూడాల్సిన ప్లేస్. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే కనుక. చక్కగా మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ వరకు అన్ని చూసుకొని పీస్ఫుల్ గా అయితే మనం వెళ్ళొచ్చు. ఈ కార్తీక మాసంలో అయితే అస్సలు అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఎందుకంటే ప్రతి చోట ఉన్న స్వాములందరూ కూడా ఇక్కడే వస్తారనమాట. ఎదురుగా కోనేరు కూడా ఉంది, అక్కడ చక్కగా స్నానాలు చేసేసి ఇక్కడికి వస్తున్నారనమాట. ఇందులోనే స్వాములకి ప్రత్యేకంగా టిఫిన్లు అవన్నీ కూడా చేసి అమ్ముతున్నారు. సో స్వాములది ఎవరైనా ఉంటే కనుక చక్కగా ఇందులోకి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడే టిఫిన్లు అన్నీ కూడా చేయొచ్చు. అంటే స్వాములకి కాదండి, మనకు కూడా కావాలంటే మనం కూడా కొనుక్కొని తినచ్చు అనమాట. ఆ తర్వాత ఫైనల్లీ ఎప్పటి నుంచో నేను చూడాలి అనుకుంటున్న శివయ్యనైతే నేను చూడగలిగాను ఇవాళ. అందులోనూ సోమవారం అనమాట. అనుకోకుండానే బయలుదేరిపోయి వచ్చేసాము.
అన్ adiyogi తమిళనాడులో తర్వాత మన ఆంధ్రలోనే ఇంత పెద్ద adiyogi statue అన్నమాట. అరవై అడుగులు ఎత్తు ఉందంట ఇదైతే. చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా బాగుంది అసలు. ఇక్కడే హాఫ్ అన్ అవర్ పైన ఉండిపోయాము. అసలు త్వరగా వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఈ స్టాట్యూ ఎదురుగానే ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉండిపోయాము. ఆ తర్వాత ఎదురుగా నటరాజస్వామి కూడా ఉన్నారు. దాని ముందర ఆ, ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, చాలా అయితే జరుగుతున్నాయి మొత్తం అంతా. సో కిందకైతే దిగడానికి లేదు. ఆ తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసి బయటికి వెళ్ళ బయటకంటే పక్కకి వెళ్తే కనుక అక్కడ కూడా లోపల శివుడు ఉన్నాడు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద శివలింగమో. నాకు అన్ని కూడా షాకింగ్ షాకింగ్ గా అనిపించాయి అనమాట. ఇక్కడైతే లోపలికి వెళ్ళడానికి మనకి ఫైవ్ రూపీస్ టికెట్ అనమాట. సో ఇక్కడైతే సిగ్నల్స్ లేవండి, ఎందుకు ఎందుకో తెలీదు, బాగా డౌన్కు ఉంది అనుకుంటా, అసలు సిగ్నల్స్ అయితే లేవు. టికెట్ అయితే ఫైవ్ రూపీస్ ఈచ్ వన్ పర్సన్కి. అలాగే వాళ్ళే మనం దీపం అది వెలిగించుకోవడానికి ప్రమిదలు కూడా వాళ్ళే ఇస్తున్నారనమాట. సో లోపలికైతే ఇలా ఉంది, చాలా బాగుంది. లోపల ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది చాలా ఎక్సైట్మెంట్తో వెళ్తూ ఉన్నాము. తర్వాత ఇక్కడ మనం చూస్తాం కదా, ఆ వెండి బల్లి బంగారు బల్లి అవి అయితే ఉన్నాయి. చక్కగా అందరూ టచ్ చేసుకుంటూ లోపలికి వెళ్ళి శివయ్యని అయితే దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా అన్ని శివలింగాలు ఉన్నాయి, నందీశ్వరులు ఉన్నాడు. చాలా చాలా బాగుందండి. లోపల కూడా ఎవ్వరూ లేరు. అటు ఇటు వాటర్ ఉందన్నమాట. మరి ముందు ముందు ఏమైనా వెరైటీగా ఏమైనా పెడతారో ఏంటో మనకైతే తెలీదు. ప్రెసెంట్ అయితే పైప్ లైన్లు అవి ఉండి అటు ఇటు కూడా బోత్ సైడ్స్ వాటర్ ఉంది. వాటర్ మధ్యలో అయితే శివయ్య అయితే ఉన్నాడు. చూస్తున్నారు కదా లోపల చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా ఉందన్నమాట. ఆ వాటర్ సౌండ్ వస్తుంది లైట్ గా, చాలా బాగుంది. మీరు ఎవరైనా ఇప్పటి వరకు వెళ్ళకపోతే కనుక డెఫినెట్ గా వెళ్ళి చూడండి. ఎందుకంటే మనం ఎలాగో తమిళనాడు వరకు వెళ్ళలేము, వెళ్ళే వాళ్ళు ఎలాగో వెళ్తూ ఉంటారు. మనం కొంచెం అంత లాంగ్ వెళ్ళలేము కాబట్టి డెఫినెట్ గా మీరు ఆంధ్ర శబరిమల అయితే వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకోండి. ఎందుకంటే అందరు దేవుళ్ళు ఉన్నారు. చాలా చాలా బాగుంది. ఇంకా మేము కొన్ని కొన్ని అయితే మిస్ అయ్యాము, వీడియోలో కూడా కొన్ని కొన్ని అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. ఆ తర్వాత అందరూ దేవుళ్ళు కూడా ఉన్నారు. యమధర్మరాజు ఉన్నాడు, జ్ఞాన సరస్వతి దేవి, కృష్ణుడు, మొత్తం అందరూ అన్నమాట. లోపలికి వెళ్ళే కొద్దీ టెంపుల్స్ ఉంటూనే ఉన్నాయి. అందరూ చూడాల్సిన ప్లేసెస్ అండి ఇవైతే కనుక. చాలా చాలా బాగుంది. చాలా లక్ ఉంది అనుకున్నాం మేమైతే, ఎందుకంటే మండే రోజు అయితే వెళ్ళాము. చక్కగా అందరి దేవుళ్ళ దర్శనం అయితే మాకు కలిగింది. ఆ తర్వాత స్ఫటికలింగం ఉందన్నమాట. నేను స్ఫటికలింగం అంటే మామూలుగా డైరెక్ట్గా ఉంటుందేమో అనుకున్నాను, అలా కాకుండా చూడండి స్ఫటికలింగం టెంపుల్. ఇదే ఇవన్నీ ఫ్రీయేనండి. మొత్తం అన్ని టెంపుల్స్ దర్శనాలు అయితే అన్ని ఫ్రీయే. ఇందులోంచి శివయ్యని చూడాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా మెరుస్తున్నాడో శివయ్య. స్ఫటికలింగం లేడీస్కి ఒక పక్క, జెంట్స్కి ఒక పక్క అయితే అలా పెట్టారనమాట. లాస్ట్ ఇంక స్ఫటికలింగం చూసేసి ఆ ఇంకా పైన ఉన్నాయండి వెంకటేశ్వర స్వామి అందరూ ఉన్నారు, కృష్ణయ్య అందరూ ఉన్నారు. కాకపోతే అక్కడికి ఫోన్ అయితే అలౌ చేయలేదన్నమాట, బయట తీసేసుకున్నారు ఫోన్స్. సో ఆ వీడియో అయితే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఫైనల్ గా అయితే ఇంకా లాస్ట్ కృష్ణార్జున రథం కూడా చూపించేసాను కదా మీకు. సో ఇదండి ఇవాళ వీడియో. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే డెఫినెట్గా వెళ్ళి చూసేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. నా వీడియో కనుక నచ్చితే కనుక మీరు డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. Thank you for watching.